హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఏంటిదనేది మీతో షేర్ చేసుకుంటానండి. కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం రోజు విజయవాడ వచ్చానండి. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి అయితే వచ్చాను. అయితే గుడికి వెళ్ళే ముందు ఇక్కడ కృష్ణానది అనేది, అంటే అమ్మవారు కొండపైన ఉంటారు కదా, కింద కృష్ణమ్మ ఉంటుంది కాబట్టి ఇక్కడ ముందు దీపారాధన చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకుందామని చెప్పి ఇక నేనైతే బయలుదేరాను. అయితే ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడైతే వీడియో నేను ఎక్కడ మీకు షేర్ చేయలేదండి. ఎందుకనంటే పొద్దున్నే లేసాను. పొద్దున్నే ఎన్నింటికి లేసానో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎన్నింటికి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళానో కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే పొద్దున్నే 3:30కు లేసానండి. 3:30కు లేసి ఇంట్లో అంతా ఊడ్చుకొని, చల్లుకొని, ముగ్గులు వేసుకొని, మళ్ళీ ఇంట్లో దీపారాధన చేసుకోకుండా అయితే నేను వెళ్ళను. కంపల్సరీ ఇంట్లో దీపారాధన చేసుకుంటాను. అది కాక కార్తీక సోమవారం కాబట్టి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకోవాలి. అందుకని చెప్పి 3:30కు లేసానండి. 3:30కు లేసి ఈ పనులన్నీ చేసుకొని 5ంటికి మా ఊర్లో బస్సు ఉంది. అంటే తెల్లవారుజామున 5 గంటలకి మా ఊర్లో బస్సు ఉందండి. ఆ బస్సుకి అయితే మేము వెళ్ళాలి. అందుకనే నేను 3:30కు లేసి ఈ పనులన్నీ చేసుకొని మా ఆయన నేను ఇద్దరం కలిసి విజయవాడ అయితే వెళ్ళామన్నమాట. విజయవాడ వెళ్ళి కృష్ణమ్మ దగ్గర ఇక్కడ తానం చేసి దీపారాధన చేసి, అంటే దీపం నీళ్ళల్లో వదిలి చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకుందాం అని చెప్పి వచ్చాము. కార్తీక మాసం కదా, ఇక ఫస్ట్ సోమవారం కూడా కలిసి వచ్చింది అని చెప్పి వచ్చామండి. వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ దీపారాధన అది కూడా చేశాను. అయితే ఇక్కడ దీపారాధన చేసుకుంటా మీతో ఒక విషయం చెప్పుకుంటాను, అదేంటిదో కూడా మీతో షేర్ చేసుకుంటా. చాలా సంతోషపడాల్సిన విషయమేనండి. మేము నడుచుకుంటా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. వెళ్తుంటే నా కోసం బండి వేసుకొని వెళ్ళేవాళ్ళు కూడా నన్ను దాటేసుకొని వెళ్తా నన్ను చూసి నా కోసం వాళ్ళు ఆగారండి. అయితే నాకు చాలా సంతోషం అనిపించింది. నేను సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము, మెయిన్ రోడ్డు కాబట్టి మేము సైడ్ నడుచుకుంటా గుడి దగ్గరికి వెళ్తున్నాము. మా కోసం ఆగారు. ఆగితే నా వెనక చూసి అమ్మాయి మీరు రమాదేవి కదా అంది. అవును రమాదేవి, అవును అన్నాను. కాకుంటే అమ్మాయిని చూసి నేను ఎక్కడో చూసినట్టు నాకు అనిపించలేదు. రమాదేవి కదా అంటే అవునంటే మా అమ్మ వాళ్ళ ఫ్రెండే కదా మీరు అని అంది. అమ్మ వాళ్ళ ఫ్రెండ్ అంటే ఎవరు, ఏందమ్మా నువ్వు అన్నాను. అంటే మా అమ్మ పేరు యమల అండి.
ఒక్క నిమిషం ఆగండి, నేను మా అమ్మకి ఫోన్ చేస్తానని చెప్పి అక్కడికక్కడే
యమల మీ వీడియోస్ మా అమ్మ చూసిద్ది, మా అమ్మ చెప్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న బండి వేసుకొని, వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు బండి వేసుకొని వెళ్తా నన్ను నా కోసం ఆగి, ఇక వాళ్ళ నాన్న అక్కడ బండి మీద కూర్చున్నాడు. వాళ్ళ నాన్న కూడా నేను పలకరించా, వాళ్ళ నాన్న కూడా తెలుసండి నాకు, పలకరించాను. మామూలుగా మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్నాక ఒక్క నిమిషం మా అమ్మకు ఫోన్ చేస్తానని చెప్పి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి ఇచ్చిందండి. నేను అక్కడే నుంచొని ఫోన్ చేస్తే మాట్లాడాను అనమాట. మాట్లాడితే అమ్మాయి మీ అమ్మాయి ఇట్లా నన్ను చూసి నన్ను ఆగి మరీ నన్ను పలకరిస్తుంది మీ అమ్మాయి, ఏం చేస్తున్నావు బాగున్నావు అని చెప్పి మాట్లాడాను. అంటే అమ్మ నీ వీడియోస్ నేను చూస్తూ ఉంటాను, చిన్నప్పుడు మేమందరం కలిసి ఆడుకున్నాము, చక్కగా ఉన్నాము అని చెప్పి మా అమ్మాయికి చెప్పాను. అందుకే ఇప్పుడు నేను అంటే వీడియోలో నిన్ను చూసింది కదా, అక్కడ కనపడేసరికి నిన్ను చూసి ఆగింది కావచ్చు అని చెప్పి మాట్లాడామండి. ఒక మడిసి ఆప్యాయత అనేది ఎప్పటికైనా మనకు కావాల్సింది. మనకి డబ్బు ముఖ్యం కాదండి, మనసు ముఖ్యం, మంచితనం ముఖ్యం. ఏదైనా మన అనుకొని మన అనుకున్న వాళ్ళు మనకు కనపడ్డప్పుడు పలకరియటమే అది పెద్ద గొప్ప విషయం అనమాట. యూట్యూబ్ పెద్ద ఫ్యామిలీనే ఇచ్చింది అనుకున్నా, కానీ ఇంత ఉపయోగం ఉండిద్దని నేను అనుకోలేదండి. అంటే మనకు తెలియని వాళ్ళు కూడా మనల్ని యూట్యూబ్ ద్వారా చూసి వాళ్ళు మనవాళ్ళు, మన ఊరు వాళ్ళు అని చూసి ఆగి మరీ పలకరిస్తారు చూసారా, ఆ సంతోషం వేరండి. ఫైనల్గా అమ్మాయికి అయితే thanks చెబుతున్నానండి. చాలా చాలా thanks అమ్మా. నన్ను చూసి నేను ఎవరో తెలియకపోయినా నన్ను చూసి యూట్యూబ్లో చూసి మా అమ్మ ఫ్రెండు అని చెప్పి చక్కగా ఆగి పలకరించావు, చాలా సంతోషం. కృష్ణమ్మ దగ్గరకు వచ్చి దీపారాధన అయితే చేసి, ఇక్కడ ఒక విషయం చెప్పాలండి మీకు. ఏంటిదంటే నేను గాలి బాగా దోలుతుంది ఇక్కడ, మేమైతే అగ్గిపుల్ల పెట్టి దీపారాధన అయితే చేశాను. దాన్ని కూడా ఒక కామెంట్ ద్వారాగా నాకైతే మీరు చెప్తారేమోనని చెప్పి ముందుగా చెబుతున్నాను. అక్కడ గాలి బాగా తోలుతుంది, మామూలుగా సాంబ్రాణి కడ్డీలు ముట్టించడానికి కూడా అసలు అవకాశం లేదండి. కొబ్బరి చెప్పులు 2 ఒత్తులు పువ్వొత్తులు కూడా మందంగా చేసి నెయ్యి పోసి ఇంటికాడ నుంచి తయారు చేసుకొని వచ్చాను. మామూలుగా ఇట్లా వదిలితే గాలికి ఉండవని చెప్పి అలా కొబ్బరి చెప్పులు అయితే వదిలానండి. ఇది ఇప్పటి నుంచి కాదు, నేను ఎక్కడికి నీళ్ళల్లో అంటే కృష్ణమ్మ కానీ గంగమ్మ కానీ ఎక్కడికి వెళ్ళినా తానం చేయడానికి వెళ్ళినా నేను అలాగనే కొబ్బరి చెప్పు పెద్దది అలా చూసుకుంటాను. చూసుకొని 2 పువ్వొత్తులు పెద్దవి బాగా పెద్దవి వేసి నెయ్యి పోసి నేను నీళ్ళలో అలా వదులుకుంటానండి. నెయ్యి ఉన్నంత సేపు కూడా కొబ్బరి చిప్పలో దీపం వెలుగుతూనే ఉంటుంది, కొండెక్కదు. అందుకని చెప్పి నేను ఎప్పటి నుంచో నేను అలానే చేస్తూ ఉంటాను. అందుకని ఇక అలానే చేశానండి. ఇప్పుడు విజయవాడ వస్తున్నా కదా, కృష్ణమ్మ దగ్గర కూడా అలానే చేద్దామని చెప్పి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గౌరమ్మని అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇక్కడ నేను తానం అయితే చేయలేదు కదా, తానం చేయలేదు, ఇంటికాడ తానం చేసి వచ్చాను కాబట్టి మామూలుగా నీళ్లు చల్లుకొని దీపారాధన చేసుకున్నాను. ఇక్కడ తానం చేసి బట్టలు మార్చుకోవడానికి అవకాశం లేదండి. ఇప్పుడు నేను దీపారాధన చేసాను కాడ మీరు చూశారు కదా, అక్కడ బట్టలు మార్చుకోవడానికి అవకాశం లేదు. పోనీ అటు ఇటు కొంచెం అడ్డం చూసుకొని బట్టలు మార్చుకున్నా కానీ ఇప్పుడు ఎవరి చేతిలో పెట్టినా ఫోన్లే ఉంటున్నాయి. సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా ఉండిద్దో తెలియదు కదండి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా ఏంటిదంటే ఇలాంటి గుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు తానాలు చేసి, ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి చాలామంది తానాలు చేసి బట్టలు మార్చుకుంటూ ఉంటారు. మీ చుట్టుపక్కల చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా చూసుకొని బట్టలు మార్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకనంటే తానం చేయకపోయినా బాధ లేదు, ఒకవేళ తానం చేసి మనం అక్కడ బట్టలు మార్చుకొని ఉన్నాం అనుకోండి, ఎవరో ఒకళ్ళు అందరూ మంచి వాళ్ళు ఉంటారు కదండి. అందరు చేతుల్లో ఇప్పుడు ఫోన్లు ఉంటున్నాయి, ప్రతి ఒక్కటి వీడియో పెట్టి వీడియో చేసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మనం అక్కడ బట్టలు మార్చుకోకపోయినా బాధ లేదు, అక్కడ తానం చేయకపోయినా బాధ లేదు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ నేను చెప్పాలనుకుంది అదేనండి. చాలా జాగ్రత్తగా ఉంటారు ఎక్కడికైనా వెళ్తేనే నేను అనుకుంటున్నాను. నా ఛానల్ తరపున నేను చెప్పాలనుకుంది అయితే అదేనండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అమ్మవారి దర్శనం చక్కగా, శివయ్య దర్శనం చక్కగా జరిగింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళ కోసం మాత్రం కాదండి, తెలియని వాళ్ళ కోసం మాత్రం ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం కొండపైకి వెళ్ళాలంటే పాత దారి ఉంది కదండి, మెట్ల దారి కూడా ఉంది. ఇప్పుడు అందరూ కొండ మీద కింద నుంచి పైకి కొండ మీదకి వెళ్తున్నారు కదా, అలా కాకుండా పాతదారి కూడా ఉందండి. చక్కగా మనం పాతదారి నుంచి మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళామంటే శివయ్య దర్శనం, అక్కడ శివాలయం కూడా కట్టారు పైన, శివయ్య దర్శనం అయిద్ది. కొంచెం ముందుకెళ్తే అమ్మవారి అద్దాల మండపం ఉండిద్దండి. అద్దాల మండపం ఉండిద్దండి. మండపానికి 5 రూపాయలు టికెట్ తీసుకుంటారు, లోపలికి వెళ్ళొచ్చు. నాలుగు దిక్కులు అద్దాలే ఉంటాయి. మధ్యలో అమ్మవారి పవలింపులాగా ఉయ్యాలేసి అమ్మవారిని పవలింపులాగా పడుకోబెట్టి ఉంచుతారనమాట. అక్కడ ఒక పూజారు ఉంటారు. మనం గోత్రాలు అయితే చక్కగా అక్కడ చదువుతారనమాట. అక్కడికి వెళ్ళినాక అమ్మవారు ఉయ్యాలు పట్టుకోమంటారండి. మంత్రాలు చదివినంతసేపు, మనకి గోత్రనామాలు చదివినంతసేపు ఆ ఉయ్యాల పట్టుకుంటే నాకు ఒక మంచి అనుభూతి అయితే కలిగింది. అద్దాల మండపంలో అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా ముందుకెళ్ళామంటే చక్కగా కొండపైకి అయితే వెళ్ళొచ్చండి. కార్తీక మాసం మొదటి సోమవారం కదండి, జనం అయితే బాగా వచ్చారు. మాకు గంట ముప్పావు గంట అలా పట్టిందనమాట టైం. జనం బాగానే వచ్చారు. ఆ లైన్లోనే నుంచొని వెళ్ళాము. మేము ఉచిత దర్శనానికి అయితే వెళ్ళామండి అమ్మవారిని చూడటానికి.
ఇటు వెళ్ళే దారి. ఇప్పుడు ఇటు నుంచి మనం గుడికి వెళ్ళాల. అమ్మవారి దర్శనం అయిపోయిందండి. అమ్మవారి దర్శనం అయిపోయినాక బయటకు వచ్చినాక ఈ వీడియో అనమాట. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అయితే కొంతమంది దగ్గర ఏం చేస్తున్నారంటే ఫోనులు తీసుకొని నెంబర్లు ఇచ్చి డబ్బులు తీసుకుంటున్నారు. మనము నెంబర్ తీసుకొని గుళ్ళోకి లోపలికి వెళ్ళాలి. బయటకు వచ్చినాక ఏమి ఆ నెంబర్ ఇస్తే మళ్ళీ మనకి డబ్బులు కట్టి ఆ నెంబర్ ఇస్తే మన ఫోన్లు మనకి ఇస్తున్నారు. కానీ మేము అలానే అనుకొని ఫోన్లో అక్కడ పెట్టేసి వెళ్ళిపోయామండి. కానీ మేము గుళ్ళోకి వెళ్ళినాక చూస్తే ఏంది అనిపించిందండి. ప్రతి ఒక్కళ్ళు ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు తీస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఆ రూల్స్ అనేది అందరికీ ఉండాలండి, అందరికీ పాటించాలి. ఒకళ్ళకి పాటించి ఒకళ్ళకి పాటిపోవటం కాదు. మేము అక్కడికి వెళ్ళినాక అనిపించింది, నేను ఒక యూట్యూబర్గా ఒక ఫోను అంటే ఒక వీడియో తీసుకోవటానికే ముందు టైం అనేది కేటాయిస్తాను. ముందు ఎక్కడికి వెళ్ళినా ముందు ఆ పని చేస్తాను. చేసినాక ఏం చేస్తాను, ప్రతి ఒక్కటి వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలనుకుంటాను. అలాగా చాలా మిస్ అయ్యానేమో అనిపించింది. అంటే గుళ్ళో లోపల మెయిన్ గుడి ఉంటుంది కదండి, అమ్మవారు ఉండే గుడి, అక్కడ తీయకపోయినా కనీసం చుట్టుపక్కలైనా వీడియో తీసుకునేదాన్ని, అక్కడ తీసేదాన్ని కాదు. అమ్మవారి గోపురం గుడి అయితే తీసేదాన్ని కాదు, చుట్టుపక్కల అయితే తీసేదాన్ని. చక్కగా చుట్టుపక్కల అమ్మవారి గుడి చుట్టూరు చాలా బాగుంది, అదంతా తీసి మీతో షేర్ చేసేదాన్ని. అక్కడికి వెళ్ళినాక మా ఆయన కూడా అదే అన్నాడు, అందరూ చక్కగా ఫోన్లు తీసుకొచ్చుకుంటున్నారు, మనల్ని సగం వరకు ఫోన్లు తీసుకొచ్చుకున్నారు, సగం వరకు మటుకి ఫోన్లు మటుకి అక్కడ పెట్టేసి వచ్చారు. ఇదంతా ఫోన్ ఉండడితే ఇదంతా తీసేదానివి, చూడని వాళ్ళు ఉంటే చక్కగా చూసేవాళ్ళు, చాలా దూరం నుంచి రాకుండా ఉండేవాళ్ళు కూడా ఉంటారు కదా. అలాగా ఈ వీడియో కూడా, నీ వీడియో అనేది ఒకరికి ఉపయోగపడేది, వాళ్ళకి చూడని వాళ్ళకి ఉపయోగపడేది అని కూడా అన్నాడండి. కానీ చేసేది ఏం లేదండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మటుకి ట్రై చేస్తాను. ట్రై చేసి ఫోన్ కనుక పైకి తీసుకెళ్తే కనుక అమ్మవారి గుడినైతే తీయను, కానీ చుట్టుపక్కల ప్రదేశం మటుకి చక్కగా చూపిస్తానికి ట్రై చేస్తానండి ఈసారి కనుక వెళ్తే. ఇక అదండి అమ్మవారి దర్శనం అదే చక్కగా జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకొని కొండ కిందకు వచ్చేసాము. కిందకు అంటే కిందకి మేము నడుచుకుంటానే వచ్చేసామండి. వెళ్ళేటప్పుడు మటుకి కొండపైకి వెళ్ళేటప్పుడు మటుకి బస్సు ఎక్కాము. వచ్చేటప్పుడు మటుకి కిందకి చక్కగా నడుచుకుంటా మా ఆయన నేను మాట్లాడుకుంటా కిందకి దిగేసామన్నమాట. దిగేసి కిందకు వచ్చి మళ్ళీ ఆటో ఎక్కామండి. అమ్మవారి గుడి కాడికను బస్ స్టాండ్కి చాలా దూరం ఉండిద్ది. వచ్చేటప్పుడు అంటే అంతా చూసుకుంటా అక్కడ దీపారాధన చేయాలి కాబట్టి అంతా చూసుకుంటా కొండ దగ్గరికి అయితే వచ్చేసాము. కానీ వెళ్ళేటప్పుడు మటుకి ఇక మేమైతే ఆటో ఎక్కామండి. ఆటో ఎక్కి వెళ్ళి బస్ స్టాండ్ ఎక్కి వెళ్ళాము. బస్ స్టాండ్కి వెళ్ళి ఈ బస్ స్టాండ్లో ఒక మొక్కజొన్న కండి అయితే తీసుకున్నానండి. అగోండి, మేము పొద్దున 3:30కు లేసానని చెప్పాను కదండి. 3:30కు లేచి ఇక 5 గంటల మా ఊర్లో 5 గంటల బస్సుకు అయితే వెళ్ళాము. వెళ్ళినాక గుంటూరు వెళ్ళినాక ఒక చాయ్ అయితే తాగామండి. ఇక అంతేనండి, ఇంకేమీ తినలేదు మేము. టైం వచ్చేసి 11, 11:30 అయింది. మళ్ళీ అమ్మవారి కాడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇక మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ విజయవాడ బస్ స్టాండ్లో మొక్కజొన్న కండి అయితే ఒకటి తీసుకున్నామండి. మొక్కజొన్న కండి ఒకటి తీసుకొని ఇక మా ఆయనకు సగం నాకు సగం చేసి ఇక సగం తీసుకొని తింటా గుంటూరు అయితే వచ్చామండి. గుంటూరు వచ్చినాక గుంటూరు బస్ స్టాండ్లో ఒక విషయం జరిగిందండి, అదేంటిదో కూడా చెప్తాను. కాకుంటే వెళ్ళేవాళ్ళు వచ్చేటప్పుడు బస్సు ఎక్కేటప్పుడైనా దిగేటప్పుడైనా చాలా జాగ్రత్తగా ఎక్కండి, చాలా జాగ్రత్తగా ఎక్కండి, చాలా జాగ్రత్తగా దిగండి. ఒకవేళ మనం దిగే కాటే దిగపోయాం అనుకోండి, వాళ్ళు బస్సు మనం ఆపమన్నప్పుడు వాళ్ళు ఆపలేదనుకోండి, ఇంకొంచెం ముందు ఆపుతారు, ఇబ్బంది ఏముంది చెప్పండి. అక్కడికి వెళ్ళి దిగండి, 2 అడుగులు 4 అడుగులు అయితే మళ్ళీ మనం ఉండే చోటకి మనం చేరుకుంటాము. అలాగా పోయే బస్సు ఎక్కమాకండి, వెళ్ళిపోయే బస్సు వెళ్తా వెళ్తా ఉండగా బస్సు దిగమాకండి, చాలా ప్రమాదం. మేము బస్సు దిగి మళ్ళీ మా ఊరు బస్సు కోసం అని అక్కడ నుంచొని ఉంటే ఇది సిచ్యువేషన్ జరిగిందండి. అయితే బస్సులో ముసలాయన, అంటే అటు ముసలాయన కాదు ఇటు వయసు అయినా కాదనమాట, 55 60 అట్లా ఉంటాయి కావచ్చు అండి అనుకుంటున్నాను నేను, అంతే ఉంటాయి కావచ్చు. ఓ పక్క నుంచి వర్షం పడుతుంది. అయితే బస్సు పోయే బస్సు ఎక్కారో ఎలా ఎక్కారో మేమైతే చూడలేదు. బస్సు వెళ్తూ ఉంది. కింద మనం ఎక్కేటప్పుడు మెట్లు ఎక్కేటప్పుడు పట్టుకోవడం హ్యాండిల్ ఉంటుంది కదండి, ఆ హ్యాండిల్ పట్టుకొని కింద కాళ్ళు ఏలబడుకుంటా సగం దూరం అయితే వెళ్ళిపోయాడండి. ఇక బస్ స్టాండ్లో వాళ్ళందరూ కేకలు పెట్టేశారనమాట. బస్సు అయిన కేకలు పెట్టేశారు, అటు ముందోళ్ళు ఇటు వెనకోళ్ళు పక్కన వాళ్ళు అందరూ కేకలు పెట్టేశారు. మేము కేకలు పెట్టాము. గబా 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 బస్సు కాడికి ఉరికెత్తుకుంటూ వెళ్ళామండి. వెళ్ళిపోయేసరికి బస్సు సడన్గా ఆపారనమాట. బస్సు సడన్గా ఆపారు కాబట్టి ఆ మనిషి నేను అనుకుంది ఏంటంటే భగవంతుడు కాపాడాడు, ఇలా ఆయన లేచిన వేళ చాలా మంచిది, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు కానీ చాలా అదృష్టవంతులు, ఆయన చేసుకున్న పుణ్యం అడ్డం పడింది, ఏ పుణ్యం చేసుకున్నాడు కానీ ఆ పుణ్యం అడ్డం పడిందని నేనైతే అనుకున్నానండి. మా ఆయనతో చెప్పింది కూడా అదే, ఆయన అదృష్టం ఇవాళ చాలా బాగుంది, వాళ్ళ అనేవాళ్ళు చాలా అదృష్టవంతులు అని కూడా చెప్పానండి. అంత బాధేసింది. డ్రైవరు దిగొచ్చి అక్కడ నిలబడిన, అంటే మెట్లు ఎక్కేకాడంట జనం నిలబడ్డారంట, అక్కడ అద్దంలో నుంచి కనపడతారంట, కానీ కనపడతలేదంట. అందుకని చెప్పి అక్కడ ఎక్కిన వాళ్ళని కూడా గదిమి కిందకు దింపాడనమాట. అక్కడ ఎంత అదృష్టం. అప్పుడు మా ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆయనకు గనక ఏదైనా జరిగినడితే అక్కడ బస్సు డ్రైవర్కి డేంజర్ అంట, ఇక్కడ బస్సు కింద పడ్డ ఆయనకి డేంజరే, కుటుంబ సభ్యులకి ఇబ్బంది. ఆ అదృష్టం ఎంత బాగుందో చెప్పండి. నిజంగా నేను అమ్మవారి కాడికి వెళ్ళొస్తా, అమ్మవారిని ఒకటే అనుకున్నా, అమ్మ ఆయన ప్రాణాలు కాపాడావు, ఆ వాళ్ళకి ఆ శోకాన్ని అనేది తప్పించావు తల్లి అనుకున్నా నేనైతే మనసులో, నేనైతే అదే అనుకున్నానండి. ఇక ఇంటికి వచ్చినాకండి, ఇంటికి వచ్చేసరికి 2 అయింది. 2 అయినాక కుసేపు అలా కూర్చొని కొంచెం కాఫీ కలుపుకొని తాగినాక మళ్ళీ సాయంత్రం 4 గంటల కాడి నుంచే ఇక మళ్ళీ పని స్టార్ట్ చేశానండి. ఇల్లంతా శుభ్రం ఊడ్చుకొచ్చేసి తానం వచ్చేసి ఇక అంట్లయితే లేవు, మొత్తం ఊడ్చుకొచ్చేసి స్నానం చేసేసి ఇక పూజనే చేసుకున్నాను. పూజ చేసినాక అప్పుడు వంట చేసుకొని అప్పుడు తిన్నామన్నమాట.
అదండి వీడియో నచ్చిందా?
నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. ప్లీజ్ అండి, లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది నా వీడియోని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళిద్ది. మీరు లైక్ చేయటం వల్ల ప్లీజ్ వీడియో అంతా చూసి లైక్ అయితే చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ అండి.